తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు దివంగత మాజీ సీఎం ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. టీడీపీ సీనియర్ నాయకుడు వాసువర్మ ఆధ్వర్యంలో మేడ్చల్ పట్టణంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రజలు ఉన్నన్ని రోజులు ఎన్టీఆర్ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటాడన్నారు. బడుగు బలహీన వర్గాలలో రాజకీయ చైతన్యం తీసుకొచ్చి రాజకీయ నేతలుగా మలిచిన గొప్ప నేత ఎన్టీఆర్ అని కొనియాడారు.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం మేడ్చల్ మండల్లో అన్న ఎన్టీఆర్ అభిమానులు మరియు టీడీపీ పార్టీ శ్రేణులు అందరూ కలిసి మరి ఈడ వర్ధంతి జరుపుకోవడం జరిగింది అన్నగారిది. మరి ఈ ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులందరికీ కూడా, అన్న ఎన్టీఆర్ అభిమానులందరికీ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ, మరి ప్రపంచంలో భూమండలంలో తెలుగు ప్రజలు ఉన్నంత వరకు అన్న ఎన్టీఆర్ గారి పేరు నామస్వరము జరుగుతూనే ఉంటుంది. మరి ప్రతి ఒక్క తెలుగు ప్రజల గుండెల్లో అన్న ఎన్టీఆర్ ఆయన ఒక దీన పేద ప్రజల దీన బంధువుగా ఆయన మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు. మరి అటువంటి నాయకుణ్ణి ప్రతి ఒక్క తెలుగు వ్యక్తి కూడా, చిన్న పిల్లలు ఇప్పుడు భవిష్యత్తులో పిల్లలకు అన్న ఎన్టీఆర్ గురించి కూడా మనము వివరించవలసిన అవసరము పెద్దలందరి మీద కూడా ఉంది. కావున దయచేసి అందరూ కూడా అన్న ఎన్టీఆర్ గారు తెలుగు ప్రజలకు చేసిన అటువంటి సేవలను గుర్తించుకొని ప్రతి వర్ధంతి మరియు జయంతి కార్యక్రమాల్లో పాల్గొని అంద కార్యక్రమాలని విజయవంతం చేయాల్సి అని చెప్పి కోరుతూ ఉన్నాను.
జై జై ఎన్టీఆర్. ఈరోజు ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి మేడ్చల్లో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఎన్టీఆర్ చేసినటువంటి డెవలప్మెంట్ కానీ, ఎన్టీఆర్ చేసిన సంస్కరణలు కానీ ఈ రోజు వరకు రెండు రూపాయలు కిలో బియ్యం కానీ ఎవరు తీయడానికి లేదు. ఆయన చేసినటువంటి మండల వ్యవస్థ కానీ ఇంకా డెవలప్మెంట్ చేస్తున్నారు తప్ప ఎక్కడ కానీ ఎక్కడ ఏవి రెండు రూపాయల కిలో బియ్యం పెట్టడం జరిగింది. రెండు రూపాయల కిలో ఇరవై రూపాయలకు కందిపప్పు ఉండే ఈరోజు నూట అరవై రూపాయలు అయింది. కానీ రెండు రూపాయల కిలో తగ్గించిన రూపాయి చేయడం జరిగింది. కానీ ఒక రూపాయి కూడా పెంచడం లేదు. ఎన్టీఆర్ ఆయన చేసినటువంటి అభివృద్ధి, ఆయన చేసినటువంటి డెవలప్మెంట్ ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అభివృద్ధి ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంది. ఎన్టీఆర్ జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.